హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక రియల్ స్టోరీ గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. వందల కోట్ల ఆస్తులు ఉన్న వృద్ధాప్యంలో ఉండటానికి సరైన ఇల్లు లేదు. అతనే మన చుట్టుపక్కల ఉన్న రేమండ్ షోరూం అధినేత విజయపత్ సింఘానియా గారు. ఫ్రెండ్స్, కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి కూడా చివరి క్షణాల్లో ఉండటానికి ఇంటి కోసం తన సొంత కొడుకుపైనే కోర్టులో కేసు పెట్టాల్సిన పరిస్థితి విజయపత్ సింఘానియా గారికి ఎదురైంది ఫ్రెండ్స్. ఇన్ని కోట్ల ఆస్తులు సంపాదించినా కూడా ఇతనికి ఈ పరిస్థితి ఎందుకు ఎదురైంది? దీనికి బాధ్యత ఎవరిది ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇతను చేసిన తప్పేంటంటే వేల కోట్ల ఆస్తులు సంపాదించాడు, కానీ తన భవిష్యత్తు కోసం ఏమీ మిగిల్చుకోకుండా పూర్తిగా తన కొడుకే తన భవిష్యత్తుగా భావించి పూర్తిగా తన కొడుకే రాసిచ్చేశాడు. ఫ్రెండ్స్, విజయపత్ సింఘానియా గారు చేసిన ఈ తప్పు మీరు ఎవ్వరు చేయకండి ఫ్రెండ్స్. మీరు మీ భార్య మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి ఎంతైతే డబ్బు అవసరం అవుతుందో అంత డబ్బు ప్రతి నెల పెన్షన్ రూపంలో గ్యారెంటెడ్గా మీకు అందే విధంగా మీరు ముందు నుండే ఏర్పాటు చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు జీవితాంతం సంపాదించిన గోల్డ్ కానీ ఆస్తులు కానీ ఇంకేవైనా కానీ మీ నుండి బలవంతంగా ఎవరైనా తీసుకెళ్ళగలరు ఫ్రెండ్స్. కానీ మీరు ఏర్పాటు చేసుకునే గ్యారెంటెడ్ పెన్షన్ ఏదైతుందో దీన్ని మీ నుండి ఎవరు కూడా దోచుకోలేరు ఫ్రెండ్స్. మీరు కావాల్సిన ఆస్తులు సంపాదించడంతో పాటు మీకు జీవితాంతం గ్యారెంటెడ్గా పెన్షన్ వచ్చే విధంగా కావాలనుకుంటే అది ఎల్ఐసితో మాత్రమే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. మీ వృద్ధాప్యంలో ఎవరి మీద ఆధారపడకుండా టెన్షన్ లేకుండా పెన్షన్ పొందండి ఫ్రెండ్స్. పెన్షన్ గురించి మీకు మరింత సమాచారం కావాలంటే ఈ కింద ఇచ్చిన నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్ కానీ ఫార్వర్డ్ చేయండి friends. Okay friends, thank you.